హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు ప్రజా ఎన్ కౌంటర్ తెలుగు దినపత్రికలోని మెయిన్ ప్యాషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. సో వ్యూవర్స్ అందరి యొక్క వీడియోని లైక్ చేసి షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం వాట్సాప్ గ్రూప్స్ లో. ధనిక రాష్ట్రమైన తెలంగాణను కేసీఆర్ దివాలా తీయించారు సీఎం రేవంత్ రెడ్డి. స్టేషన్ ఘన్పూర్లో ప్రజాపాలన సభకు హాజరైన రేవంత్ రెడ్డి. సరే, కేసీఆర్ దివాలా తీసింది కానీ మనము ఈ దివాలా తీసినటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని ఎట్లా పైకి తీసుకొస్తామని చెప్పేసి ఆలోచిస్తే బాగుంటుంది. ఎందుకంటే పోయినదాన్ని మళ్ళీ ముంగటేసుకొని, పోయినదాన్ని పాత కథని మళ్ళీ ముంగటేసుకొని కొట్టిన పిండినే కొట్టినట్టు ఊక చెప్తే బాగుండదు. ప్రజాపాలనలో ప్రజలకు ఇచ్చిన హామీలను మీరు ఎట్లా పూర్తి చేయబోతున్నారు? ఆ వంద రోజులు అని చెప్పినది సంవత్సరం గడిచిపోయింది కదా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మరి సరే, వాళ్ళైతే దివాలా తీర్చారు అనుకుందాము, ప్రజలు అందుకు ఓట్లేసి గెలిపించారు. మరి మీరు ఎట్లా చేస్తారో ముందుకు పోతే బాగుంటుంది. తెలంగాణ ఉద్యమానికి గన్పూర్ పురిటిగడ్డ, తెలంగాణ హిస్టరీ ఫ్యూచర్ కేసీఆర్ అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఆ కవితక్క చెప్తున్నారు తెలంగాణ హిస్టరీ ఫ్యూచర్ కేసీఆరే అని చెప్పేసి ఇక్కడ మనకు ఒకటి రావడం జరిగింది మెయిన్ పేజ్ లో. తెలంగాణ హిస్టరీ కేసీఆర్ కాదు, దాంట్లో ముఖ్యమైనటువంటి విద్యార్థులు, ఉద్యమంలో కీలక కీలకంగా పాల్గొన్నటువంటి ఆ ప్రజలు కీలకము. ఆ ప్రజల వల్లనే ఈనాడు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోగలం. ఎంతోమంది ప్రాణత్యాగాల వల్ల తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోగలం. కేసీఆర్ కాక కాదు, కేసీఆర్ కాకనే ఆ గుర్తిస్తున్నారు ప్రజలు. కానీ ఈనాడు ప్రజల విజయం అది. ప్రజల వల్లనే టీఆర్ఎస్ కానీ, కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ ప్రతి ఒక్కటి నాయకులందరూ గద్దెల మీద కూర్చుంటున్నారు. దాని ప్రజల వల్ల అది. ప్రజలను గుర్తించుకుంటే బాగుంటుంది మనం. సో ఇక మనం హామీలు కూడా చూసుకోవచ్చు. రేవంత్ రెడ్డి ఎనిమిది వందల కోట్ల వరకు అభివృద్ధి పనులు శంకుస్థాపన చేయడం జరిగింది. మన శంకుస్థాపనలు ముందుకు పోతాయా లేకపోతే ఆడనే కూలబడుతుందా శంకుస్థాపన చూడాలి. అమెరికాను వణికించిన భీకర తుఫాను, నలభై ముప్పై నాలుగు మంది మృతి. అగ్రరాజ్యం అమెరికాను భీకర తుఫాను వణికించింది. పెద్ద ఎత్తున టోర్నడోలు విరుచుకుపడుతున్నాయి. బలమైన గాలుల కారణంగా అనేక ఇళ్లు నేలమట్టమయ్యాయి. ఈ తుఫాను దాటికి అమెరికా వ్యాప్తంగా ఆ ముప్పై నాలుగు మంది ప్రాణాలు కోల్పోయారు. ఇక మొత్తం టోర్నడోతో అంటే ఆగమాగం ఉంటుంది. మొత్తం గాలి వచ్చి ఒకటేసారి అంతా ఇల్లు నీళ్ళను కూడా ఎత్తుకొని వేరే దగ్గర ఎత్తేస్తుంది. సో ముప్పై నాలుగు మంది చనిపోయినారు, చాలా బాధాకరం. సో అక్కడ టోర్నడోలు రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి. సో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరుతా ఉన్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సింగరేణికి ఇచ్చే రిటర్న్ గిఫ్ట్ ప్రైవేటైజేషన్ అయినా, సో ప్రైవేటైజేషన్ చేయొద్దంటూ ఇట్లా ఇక్కడ కేటీఆర్. సో గతంలో రెండు గంటలను కూడా ప్రైవేటైజేషన్ చేసినారు, మళ్ళీ ఉద్యోగస్తులను కూడా ప్రైవేటైజేషన్ చేయడం వల్ల ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ముందు ముందు ఏర్పడతాయని చెప్పేసి అక్కడ కేటీఆర్ గారు చెప్పడం మనం చూసుకోవచ్చు. దానిపైన ప్రజలు కూడా అక్కడ చేసేటటువంటి ఉద్యోగస్తులు కూడా మరి ఏ విధంగా దాన్ని యాక్సెప్ట్ చేస్తారు, మరి ఉద్యోగ సంఘాల ద్వారా ధర్నా కార్యక్రమాలు ఏ విధంగా ముందుకు వస్తాయి, సో దాని మీద చర్చలు ఏ విధంగా జరుగుతాయో కూడా క్లారిటీ రావాల్సి ఉంది.
కోట్లు కురిపించిన బోట్లు, షాక్ ఇచ్చిన IT నోటీసులు. మహాకుంభమేళాలో బోట్లు నడిపే ఒక కుటుంబం ముప్పై కోట్లు సంపాదించినట్టు యూపీ సీఎం యోగి ఆదిత్య అసెంబ్లీ వేదికగా ప్రకటించిన విషయం తెలిసిందే. తాజాగా ఆ కుటుంబానికి IT శాఖ షాక్ ఇచ్చింది. పన్నెండు పాయింట్ ఎనిమిది కోట్ల పన్ను చెల్లించాలంటూ నోటీసులు పంపింది. ప్రయాగ్రాజ్ కు చెందిన పింటూ మహరా కుటుంబానికి నూట ముప్పై పడవలు ఉన్నాయి. మహాకుంభమేళా జరిగిన నలభై ఐదు రోజులు త్రివేణి సంగమానికి పడవలు నడిపిన ఈ కుటుంబం దాదాపు ముప్పై కోట్లు సంపాదించింది. ఆ IT అధికారులు ట్రిప్పు ట్రిప్పు సంపాదన గురించి తెలుసుకొని IT చట్టంలోని నాలుగు ఫోర్ అదేవిధంగా సెక్షన్ సిక్స్టీ ఎయిట్ కింద పన్నెండు పాయింట్ ఎనిమిది కోట్ల పన్ను చెల్లించాలని నోటీసులు ఇచ్చారు. దీంతో షాక్లో ఉన్న పింటూ కుటుంబం తమ డబ్బు ఎక్కడి నుంచి కడుతుందని, తాము డబ్బు ఎక్కడి నుంచి కడుతుందని SEBI research analyst A K Mandan X వేదికగా ప్రశ్నించారు. IT స్లాబ్లు నిబంధనల గురించి ఏమి తెలియని పింటూ సంపాదించిన సొమ్ములో ఖర్చులు పోను ఇక మిగిల్చుకున్నది ఏమిటి అని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. సో ఏదైతే ఇది హైలైట్ కావడం జరిగింది, ఆ పడవలతో ముప్పై కోట్లు సంపాదించి సోషల్ మీడియాలలో కూడా వైరల్ అయింది. అదేవిధంగా అయస్కాంతాలతోని ఆ ప్రజలు వేసినటువంటి చిల్లర రూపాయలు ఐదు ఐదు రూపాయలు బిల్లలు రోజుకో రెండు వేలు మూడు వేల వరకు సంపాదించారు కొంతమంది. దాని మీద కుంభమేళాలో కూడా కొన్ని చాలా మంది హోటల్స్ వాళ్ళు కానీ అక్కడ షాపు సెల్లర్స్ వీళ్ళందరూ కూడా లక్షల్లో సంపాదించినట్టు కూడా మనకు అక్కడ వీడియోలు రావడం జరిగింది. సో మన పింటుకి ఏమో ఈ ట్యాక్సీ లేదురా నాయన, ఇదేం నేను సంపాదించుకున్నా కష్టపడి సంపాదించుకుంటే మళ్ళీ వీళ్ళు సగం ఎత్తుకపోతురు అన్నట్టు ఇక్కడ మనం చూసుకోవాలి. అసలు మేము శాంతిని కోరుకుంటుంటే పాక్ నుంచి శత్రుత్వం, ద్రోహం, శాంతి ప్రయత్నాలను పాక్ విఫలం చేస్తుందని చేస్తుందన్న మోడీ రెండు వేల రెండు గుజరాత్ అల్లరపై వివరణ, తాము ఒకే ఓటు బ్యాంకు రాజకీయాలు చేయబోమని ఆ స్పష్టీకరణ. ఏదైతే పోయి ఒప్పందాలు చేసుకున్నా కానీ పాక్ విరమణలు, కాల్పుల విరమణ చేసుకోవడం కానీ జరిగినా కానీ వాళ్ళు మళ్ళా చేసుకున్నటువంటి ఒప్పందాలను నిర్వీర్యం చేసి మళ్ళా ఆ కాల్పులు జరపడం కానీ, చొరబాటు భారతదేశంలోకి ఆ రావడం కానీ ఈ విధమైనటువంటి సంఘటనలు జరిగినాయి. కాబట్టి పాకిస్తాను ఆ స్నేహభావంతో ఉండేటటువంటి స్టేట్ కాదన్నట్టుగా నరేంద్ర మోడీ గారు అక్కడ చెప్పడం జరిగింది పాడ్కాస్ట్ ఇంటర్వ్యూలో. తెలంగాణ హిస్టరీ ఫ్యూచరే కే కేసీఆర్, కేసీఆరే హిస్టరీ అంట. ఇక చూసుకోవాలి ప్రజలారా. మరి ఆ హిస్టరీ మేకర్ని మన ప్రజలు ఎందుకు ఓడగొట్టిరో ఆ ముచ్చట కూడా చెప్పాలి కదా కవితక్క. ఆ హిస్టరీని క్రియేట్ చేసినటువంటి వ్యక్తిని ఎందుకు హిస్టరీలో మాకు వద్దు ఈయన అని చెప్పేసి ఎందుకు అనుకున్నారు ప్రజలు, ఒకసారి ఆ ముచ్చట కూడా చెప్పాలి. ముఖ్యమంత్రి మాట్లాడే బూతులకు జీఎస్టీ వేస్తే రాష్ట్ర ఖజానా కూడా సరిపోదు. సీఎం రేవంత్ రెడ్డిపై హరీష్ రావు విమర్శలు, రుణమాఫీపై గోబెల్స్ ప్రచారం చేస్తున్నారని వెల్లడి. ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్. తెలంగాణ శాసనసభ వేదికగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసత్యాలు ప్రచారం చేస్తున్నారని మాజీ మంత్రి బీఆర్ఎస్ సీనియర్ నేత హరీష్ రావు తీవ్రంగా విమర్శించారు. బీఆర్ఎస్ పార్టీ డేటాను నమ్ముకుంటే సీఎం రేవంత్ మాత్రం డర్టీ ట్రిక్స్ నమ్ముకున్నారని ఆరోపించారు. ఎలాంటి తప్పు చేయకుండా జగదీష్ రెడ్డిని ఏకపక్షంగా సస్పెండ్ చేయడం దారుణమని ఆయన అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడిన భాషపై హరీష్ రావు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. సీఎం బూతులకు జీఎస్టీ వేస్తే రాష్ట్ర ఖజానా మొత్తం సరిపోతుందని ఎద్దేవా చేశారు. గతంలో మరి మీరు మాట్లాడినటువంటి బూతులకు కూడా ట్యాక్సులు అప్పుడు కూడా మాట్లాడేది కదా, సరే, ఈనాడు కాంగ్రెస్ మాట్లాడారు, ముఖ్యమంత్రి మాట్లాడారు అన్నారు. మరి బీఆర్ఎస్ పార్టీలో కూడా ఉన్నటువంటి నాయకులు ఎన్ని బూతులు మాట్లాడారో దాన్ని కూడా ట్యాక్స్ చేస్తే బాగుంటుంది కదా హరీష్ అన్న. నేను ఎవరిని సమర్థిస్తలేను, ఎందుకంటే గతంలో మీరు కూడా చేసిర్రు, ఆ సభలకు వెళ్ళి సస్పెండ్ చేసి పంపించారు జిల్లా అడగంగానే ఇబ్బందుల గురించి ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడం, వాయిస్ రేజ్ చేయగానే కథ వాళ్ళని కూడా సస్పెండ్ చేసి బయటికి పంపిస్తారు. సరే, అది మాట అనే ముందు గతంలో మీరేం చేసారో కూడా ఆలోచించుకుంటే బాగుంటుంది ముచ్చట. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు ప్రజా ఎన్కౌంటర్ దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.